మనం ఎన్నెన్నో రకాల నూడిల్స్ తిని ఉంటాం, కానీ ఈ టైప్ నూడిల్స్ అయితే తిని ఉండమండి. చపాతీ నూడిల్స్ మాట. సో మీ అందరికీ తెలుసు చెన్నై స్పెషల్ కొత్త పరోటా. సో మన కాకినాడలో ఇక్కడైతే కొత్త రోటీ అని చెప్పి అయితే అమ్ముతున్నారు. సో ఇందులో ఎగ్ అండ్ చికెన్ కూడా ఉంది. సో ఎగ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ తీసుకుంటున్నారు, అలాగే చికెన్ అయితే హండ్రెడ్ రూపీస్. సో దాని మేకింగ్ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే ఒక రోటీ తీసుకుని అయితే కాలుస్తున్నారు.
సరే.
చేసావా చేస్తున్నావా?
ఏం పడుతుంది? చెప్పాను, వచ్చింది బండి లేవగానే.
రోటీ కాల్చడం అయిపోయాక దీన్ని అయితే ఇలాగ రోల్ చేసి కట్ చేస్తున్నారు అన్నమాట పీసెస్ కింద సన్నంగా. సో మొత్తం రోటీ అంతా అలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నారు. సో కటింగ్ అయిపోయాక దాన్ని మళ్ళీ విడివిడిగా చేసి అయితే ఇలాగ నూడిల్స్ షేప్ లాగా లైక్ సన్నంగా అయితే మనకి ఇలా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనకు కావాల్సిన స్టఫ్ అయితే ఇప్పుడు రెడీ చేసుకుంటున్నారు.
ఈ నెంబర్ ఈ
ఆనియన్స్, క్యాప్సికమ్, ఎగ్, చికెన్. మనం సో మనం చికెన్ ఆర్డర్ చేసుకున్నాం కాబట్టి చికెన్ అయితే వేస్తారు ఇందులో. సో ఆ మిక్స్చర్ అయితే ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నారు. చికెన్ పక్కన బాక్స్లో అయితే ఉన్నది. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రోటీ పీసెస్ అయితే ఇందులో వేసి మొత్తం మిక్స్ చేశారు. ఇంకా అలాగే సాసులు, చిల్లీ సాస్, మైనీస్, కెచప్ ఇవన్నీ వేసుకుని మొత్తం మిక్స్ చేసేస్తున్నారు. ఇలాంటి మేకింగ్ అయితే నేను చూడలేదు, చాలా డిఫరెంట్గా అనిపించింది. లైక్ మనం చపాతీని ఇలా కట్ చేసుకుని ఏదో నూడిల్స్లో చేసుకున్నట్టు చపాతీ నూడిల్స్ లాగా అనిపించింది. సో మనకి చెన్నైలో దొరికే కొత్త పరోటా ఇది డిఫరెంట్, టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బట్ కొంచెం సిమిలర్ వేలో అయితే చేస్తున్నారు. సో దీని లొకేషన్ అయితే మనకి ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో అయితే ఉంటుంది. సో దీని లొకేషన్ అండ్ డీటెయిల్స్ కూడా లాస్ట్లో మీకు అప్డేట్ చేశాను, చూడండి.
నీవే రేపు వచ్చి.
మేకింగ్ అయిపోయాక ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేసేస్తున్నారు. టేస్ట్ కూడా బాగానే ఉంది, తినచ్చు. సో దీని లొకేషన్ అయితే ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో ఉంటుంది. మూడ్ మ్యాగీ అని ఉంటుంది. ఇక్కడ మ్యాగీ కూడా ఉంటుంది. ఇంకా అలాగే పాస్తా, చాలా డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో కాస్ట్లు అయితే ఇలా ఉన్నాయి. So bye, subscribe my channel. Thank you.